శ్రీ గురుభ్యో నమః. శ్రీరామకృష్ణుని జీవిత చరిత్ర Master E.K గారిచే రచించబడినటువంటి ఈ గ్రంథము రామకృష్ణ పరమహంస గారి జీవితమును ఎంతో హృదయంగా మనకు తెలియచేసేటువంటిది. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనం చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు దివ్యోన్మాదము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. దేవీ సాక్షాత్కారము రామకృష్ణుని దివ్య జీవితోద్యానమునకు వసంతోదయము. నాటి నుండి అతడు ప్రతిదినము దివ్య దర్శనము బడయసాగెను. ఆ దర్శనము సమాధ్యవస్థయందే కాక బాహ్య ప్రజ్ఞయందు కూడా కలుగసాగెను. అతడు అదృశ్యులగు ఏ దేవతలతోడనో సంభాషించుచుండును. కాళీ ప్రతిమతో మంతనములాడును. చూడవచ్చిన వారికి ఇది పిచ్చి అనిపించినది. తీవ్ర సాధన వలన నాడీకోశము దుర్బలమై మెదడు చెడెనని నిశ్చయించి చికిత్స చేయింపసాగిరి. కానీ వాని దివ్యోన్మాదము మందుల నాగునది కాదు. గుణమేమియూ కనుపడక చికిత్స విరమింపవలసి వచ్చెను. కాలక్రమమున తన దివ్యోన్మాదములో ఆతనికి పూజాధికములను నిర్వహించుట అసాధ్యమయ్యను. అతడు ధ్యానమును ఆరంభించినంతనే చీలమండల నుండి మీదికి గీళ్లనెవరో వరుసగా దాళము వేయుచున్నట్లు విచిత్రమైన శబ్దములు వినవచ్చును. అటుపై లేశమైన కదలజాలడు. ధ్యానము పూర్తియగు వరకు నిర్బంధముగా నిశ్చల స్థితి సిద్ధించెడిది. ధ్యానాంతమున తలక్రిందు వరుసలో గీళ్లు వరుసగా విడివడిన శబ్దములు వినవచ్చును. అప్పుడే మెదలగలుగుట. ధ్యానారంభమున మిణుగురు గుంపుల వలె తేజఃకణములు కానబడును. ఒక్కొక్కప్పుడు దేదీప్యమానమైన ఒక మంచు తెర నానా దిశలన ఆవరించి ఉన్నట్లు గోచరించుచుండును. ఇంకొకప్పుడు కరిగిన వెండి వలె తరంగములు కనిపించును. ఈ అనుభూతులన్నీ తన ఆత్మోన్నతికి సాధకములో బాధకములో గ్రహింపచాలక ఆర్తి చెందేడివాడు. మరికొంతకాలమగుసరికి సమాధి స్థితి పూర్తిగా లభించినది. దేవి యొక్క మూర్తిలో ఒక్కొక్క అవయవమే కనిపించుట మాని తేజోమయమైన సంపూర్ణ మూర్తి తనతో ఎల్లప్పుడూ సంభాషించుచు కనిపించును.
పూర్వము కాళీ ప్రతిమ చైతన్యమయమై ఉన్నట్లు భావించెడివాడు. ఇప్పుడు ఆ శిలాప్రతిమ అంతర్ధానమై దివ్య రూపమే కనిపించును. రాత్రులందు దీపారాధన వెలుగులో ఆమె క్రీనీడలు కనిపించును. ఆమె ఆలయము మీది అంతస్తునకు పోవుచుండగా పాదభూషణముల గలగలలు వినిపించెడివి. పైకి పోయి చూడగా ఆమె విరయబోసుకొనిన కేశపాశముతో బాలిక రూపమున నిలబడి గంగానదిని చూచుచుండును. ఇప్పుడు Ramakrishnudu లౌకికాచారములకును శాస్త్ర విధులకు అతీతుడు. ఇట్టి స్థితి రానంత వరకు దారిలో పెట్టుటకే శాస్త్రము. నాటి నుండి ఆలయ ప్రవేశమున నమస్కరించుటలేదు, స్తుతించుటలేదు, భయభక్తులు లేవు. కేవలము తల్లి బిడ్డల సంబంధము వోలే ఉండును. అతని పూజా సమయమున హృదయుడు అప్పుడప్పుడు చూచి, ఇతడేలా అశాస్త్రీయ కృత్యములు చేయును, నిజముగా పిచ్చి ఎత్తినదా అనుకొనును. ఒక్కొక్కప్పుడు పూజకై కూర్చుండి గాఢ ధ్యానమున మునిగిపోయి చాలా తడవు అట్లు గడుపును. పూజకై పూలుకోయిచు ఎవరితోడనో సంభాషించుచు పరిహాసములాడుచు ముద్దులాడుచుండును. రేయి అంతయు ధ్యానమో గానమో జరుగుచునే ఉండును. నిద్రపోవడు. పూజకు ముందొక్కొక్కనాడు పూలను తన పాదములకు, వక్షస్థలమునకు, మొగమునకు హత్తుకొని అటుపై దేవిని అలంకరించును. నైవేద్యము ముద్ద చేసి సగము తాను తిని మిగిలినది నివేదన పెట్టును. ఇతని ప్రవృత్తి చూచి స్థానిక అధికారులు వీనికి మతిపోయెనని నిశ్చయించిరి. దేవికి అపచారము జరుగుచున్నదని మధురనకు తెలియపరిచిరి. అతడు ఒకనాడు పూజా సమయమున రహస్యముగా ప్రవేశించి చూచి అనిర్వచనీయమైన తన్మయతను అందెను. రామకృష్ణుని విచిత్ర పూజా పద్ధతికి ఎవ్వరూ ఎట్టి ఆటంకమును కల్పింపరాదని ఆలయ పర్యవేక్షణాధికారికి తన ఆజ్ఞాపత్రములు పంపెను. శాస్త్రవిధులను అనుసరించునట్టి వైదభక్తి వేరనియు, దానికి అతీతమైన రాగభక్తి వేరనియు, రెండవదియే లక్ష్యమనియు, ప్రహ్లాదాదులు అనుభవించినది అదియే అనియు రామకృష్ణుని మతము. గాలి వీవనప్పుడు విసనకర్ర వంటిది వైధభక్తి, మలయమారుతము పైన సోకుట వంటిది రాగభక్తి. రెండవది సిద్ధించిన వెనుక మొదటిది ఆటంకమగును. కొన్నాళ్లకు సాధనము ఆరంభించు కాలమున రామకృష్ణునకు శరీరము మంటలెత్తసాగెను. ఒకనాడు పంచవటి క్రింద కూర్చుండి ఉండగా నల్లని శరీరము, చింతనిప్పుల వంటి కన్నులతో భయంకరాకారుడైన ఒక పురుషుడు తూలుచూ ఆతని శరీరము నుండి వెలువడెను. అంటే రామకృష్ణ పరమహంస గారి శరీరం నుండి వెలువడ్డాడండి, బయటికొచ్చాడు. సౌమ్యమూర్తియు కాషాయాంబరధారియు త్రిశూలపాణియు అగు మరి ఒక పురుషుడు బయలువెడలి ఈ మొదటి వానిని ఎదుర్కొని చంపివేశెను. ఆ మొదటివాడే పాపపురుషుడు. నాటి నుండి రామకృష్ణునకు మంట తగ్గిపోయెను. మరికొంతకాలమునకు రామకృష్ణుని భక్తి చిగిర్చి దాస్యాది భావములుగా అనుభూతమయ్యెను. దాస్యభక్తి అనుభవించు కాలమున ఎల్లప్పుడూ హనుమంతునే స్మరించును, అట్లే ప్రవర్తించును, రఘువీర శబ్దమును ఉచ్చరించును. వెన్నెముక తోకగా ఒక అంగుళము పెరిగెను. పంచవటిలో ఒకనాటి ధ్యానమున అతనికి సీతాదర్శనము కూడా అయ్యెను. Ramakrishnudu బాహ్య స్మృతి కోల్పోయెను. ఒకనాడు రాసమణీరాణి పూజార్థము వచ్చి సంకీర్తనమునొనర్పుడని రామకృష్ణుని కోరెను. అతడు సంకీర్తనము చేయుచుండగా ఆమె పరధ్యానమున నుండుట అతడు చూచి రెండు లెంపకాయలు కొట్టెను. అందరూ కోపావిష్టులైరి. రాసమణియు చేతులు జోడించుకొని కూర్చుండెను. అతనిని ఏమియు అనవలదని పరిజనులను హెచ్చరించెను. ఆ దినములలోనే బారానగరమందలి గంగా స్నానమునకు వెళ్ళిన Ramakrishnudu భగవన్నామ జపమున వ్యవధానముగా చేయుచున్న జయముఖర్జీని చూచెను. అన్య విషయములపై పోయిన మనస్సుతో ధ్యానము చేయుట చూచి రెండు లెంపకాయలు కొట్టెను. పరితాపపడి దేవిని ప్రార్థించి ఆ అభ్యాసమును మానుకొనినాడు. కొలది కాలము తరువాత నుండి కాళికా పూజనమును హృదయమునకు అప్పచెప్పి తాను పూర్తిగా సాధనలలోనికి దిగెను. వాని జపసాధనలకై పరిసరమున పంచవటి వనమున తోటను పెంచుకొనెను, కంచెనేర్పరచుకొనెను. అందలి తులసి వనమున ధ్యానమారంభించువాడు. Ramakrishnudu రాసమణిని కొట్టుట మున్నగు ప్రవర్తనల వలన అతనికి చిత్తచాంచల్యము కలిగనని మధురుడు ఎంచినాడు. చికిత్స చేయింపబోయి విఫలుడైనాడు. భక్తియు మితిమీరిన రోగమగుననియు తన శాస్త్ర విధానమునకు దైవము అధీనుడనియు పలుకుచుండెడివాడు. సర్వము స్వభావ సిద్ధమనియు ఎర్ర పువ్వులు పూచు చెట్టునకు తెల్ల పువ్వులను దైవము పూయింపలేడనియు చెప్పెను. మరునాడు ఒక మందార వృక్షమున రెండు కొమ్మలయందు రెండు రంగుల పువ్వులను చూపగా పరాజితుడను అయితినని మధురుడు అంగీకరించినాడు. మాయాతీతులకు కారణజన్ముల జీవిత విశేషములు సామాన్యులకు అర్థము కావు.
రామకృష్ణునికి నాడీ దౌర్బల్యము ఏర్పడినదనియు బ్రహ్మచర్యమును విడిపించినచో అది సడలుననియు రాసమణి మధురులు యోచించి వేశ్యలను కొనివచ్చిరి. ఆ పతిత స్త్రీలయందు కూడా ఈతడు జగజ్జననిని దర్శింపగా వారు భయపడి ఋషీశ్వరుని మోహింప యత్నించుట బుద్ధిహీనతయని పలుకుచూ అతనిని ప్రార్థించిరి. అప్పటి నుండి మధురునకు ఆయనపై గురుభావము. పాణిహాటియందు Ramakrishnudu ఒక మహామహునితో సమావేశమయ్యెను. ఆయన ప్రసిద్ధ వైష్ణవ భక్తుడగు వైష్ణవచరణుడు. దర్శనమాత్రముననే అతడు రామకృష్ణుని ప్రతిభను గ్రహించెను అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. తర్వాత ఎపిసోడ్లో మనము హలధారి అనే అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.